Channel Tiru teaching blogs. ఈరోజు అయితే మనం బహుభుజుల గురించి పూర్తిగా తెలుసుకుందాం. బహుభుజుల నుంచి ఎలాంటి బిట్టిచ్చినా ఎన్ని కోణాలు, ఎన్ని భుజాలు, అసలు శీర్షాలు లెక్క పెట్టడం, అసలు కర్ణాలు లెక్క పెట్టడం, మీకు అసలు కర్ణాలు లెక్క పెట్టడం సూత్రం తెలుసలేదు కూడా, అది కూడా ఈ వీడియోలో పూర్తిగా మీకు వివరిస్తాను. జనరల్గా బహుభుజుల నుంచి ఏ బిట్టిచ్చినా పోకుండా ఉండేలాగా ఈ క్లాస్ అయితే పూర్తిగా అర్థమవుతుంది. సో ఈ క్లాస్ మీకు పూర్తిగా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలాంటి క్లాసులు కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగైతే క్లాసులకు వెళ్ళిపోదాం. బహుభుజులు సాధారణంగా బహుభుజుల్ని మనం ఎలా లెక్కిస్తామంటే అవి కలిగి ఉన్న భుజాలు లేదా శీర్షాలు, అవి కలిగి ఉన్న భుజాలు లేదా శీర్షాలు, అవి కలిగి ఉన్న భుజాలు లేదా శీర్షాల ఆధారంగా బహుభుజాలు అయితే మనం లెక్కిస్తాం. సాధారణంగా అతి చిన్న బహుభుజి ఏదంటే త్రిభుజం. అతి చిన్న బహుభుజి ఏది అంటే త్రిభుజం. ఎందుకంటే మూడు కంటే తక్కువ అంచులు లేదా భుజాలతో మనము బహుభుజిని అయితే పూర్తి చేయలేము. సపోజ్ రెండు ఉన్నాయి అనుకోండి, రెండింటితో కంప్లీట్ ఏది కూడా అవ్వదు, ఒకటైతే అసలే అవ్వదు. కాబట్టి కనీసం మూడు భుజాలు కలిస్తే ఒక బహుభుజి ఏర్పడుతుంది, అదే త్రిభుజం. సో అతి చిన్న బహుభుజి ఏది అంటే త్రిభుజం అనమాట. మరి అతి చిన్న క్రమ బహుభుజి ఏది అంటే సమబాహు త్రిభుజం. అలా కూడా బిట్ అడగచ్చు. అతి చిన్న బహుభుజి త్రిభుజం, అతి చిన్న క్రమ బహుభుజి అంటే సమబాహు త్రిభుజం. ఎందుకంటే క్రమ బహుభుజి అంటే అన్ని భుజాలు అన్ని కోణాలు సమానంగా ఉండాలి. అది కూడా ఈ క్లాస్లో పూర్తిగా వింటే అర్థమైపోతుంది. అదేవిధంగా భుజాల ఆధారంగా కూడా మనం కొన్ని పేర్లు పెట్టుకున్నాం. ట్రయాంగిల్, ట్రయాంగిల్ అంటే త్రిభుజం, మూడు భుజాలు ఉంటాయి, మూడు కోణాలు ఉంటాయి. చతుర్భుజి క్వాడ్రిలేటరల్, ఇందులో నాలుగు భుజాలు ఉంటాయి. పెంటగాన్ పంచభుజి, ఐదు భుజాలు ఉంటాయి. హెక్సాగాన్ షస్ట్ అదే షడ్భుజి, ఆరు భుజాలు ఆరు కోణాలు ఉంటాయి. హెప్టగాన్ ఏడు భుజాలు ఉంటాయి. ఆక్టగాన్ ఎనిమిది భుజాలు ఉంటాయి. నోనగాన్ తొమ్మిది భుజాలు ఉంటాయి. డెకాగాన్ పది భుజాలు ఉంటాయి. అలాగే ఎన్గాన్ అంటే ఎన్ భుజాలు ఉంటాయి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. హెక్సాగాన్లో ఉండే భుజాల సంఖ్య ఆరు, హెప్టగాన్లో ఉండే భుజాల సంఖ్య ఏడు, ఆక్టగాన్లో ఉండే భుజాల సంఖ్య ఎనిమిది. కోణాలు కూడా ఎన్ని భుజాలు ఉంటే అన్ని కోణాలు ఇక్కడ వస్తాయి అనమాట. సో అతి చిన్న బహుభుజి ట్రయాంగిల్, ఇది ఫస్ట్ బేసిక్ టాపిక్. దీని నుంచే మనకి బిట్ వచ్చే ఛాన్స్ కూడా టెట్కైతే ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వన్, అసలు కర్ణం అంటే ఏంటి? కర్ణం అంటే ఏంటి? జనరల్గా మనం ఏదైనా ఒక చతుర్భుజం తీసుకుంటే ఒక శీర్షం ఒక శీర్షం యొక్క ఆసన శీర్షం కాకుండా ఉండే ఏదైనా శీర్షం నుంచి ఈ శీర్షాన్ని కలిపే రేఖాఖండాన్నే కర్ణం అంటారు. ఈ శీర్షానికి ఈ రెండు కూడా ఆసన శీర్షాలు అవుతాయి. సో ఇక్కడి నుంచి ఇక్కడికి కానీ, ఇక్కడి నుంచి ఇక్కడికి కానీ మనమైతే కర్ణాన్ని గీయలేం. సో ఆసన శీర్షం కాని శీర్షం నుండి గీసే రేఖాఖండాన్ని మనం ఏమంటామంటే డయాగ్నల్ కర్ణం అని అంటాము. సో కర్ణం ఆధారంగా మళ్ళీ బహుభుజులు రెండు రకాలు ఉన్నాయి. కర్ణం ఆధారంగా బహుభుజులు రెండు రకాలు, కుంభాకార బహుభుజి, పుటాకార బహుభుజి. కుంభాకార బహుభుజి, పుటాకార బహుభుజి, కాన్వెక్స్ పాలిగాన్, కాన్కేవ్ పాలిగాన్. అసలు కుంభాకార బహుభుజి అంటే ఏంటి, పుటాకార బహుభుజి అంటే ఏంటి? సాధారణంగా ఏదైనా ఒక బహుభుజి తీసుకుంటే దాని యొక్క కర్ణం అనేది పూర్తిగా ఆ బహుభుజి లోపలే ఉంటే దాన్నే కుంభాకార బహుభుజి అని అంటాం. సపోజ్కి ఒక ట్రెపీజియం తీసుకుందాం, దీని యొక్క కర్ణం కూడా ఎప్పుడు కూడా లోపలే ఉంటుంది. సమాంతర చతుర్భుజంకైనా ఆ కర్ణాలు ఎప్పుడు కూడా ఆ బహుభుజి లోపలే ఉంటాయి. సో ఏ కర్ణం ఏ బహుభుజి యొక్క కర్ణాలు అయితే ఆ లోపలే ఉంటాయో దాన్నే కుంభాకార బహుభుజి అంటాం. అలా కాకుండా సపోజ్కి ఇలా చూడండి,
అమృతమస్తు.
ఇది ఒక బహుభుజే, కానీ ఇది పుటాకార బహుభుజి. ఎలా అంటే ఇక్కడ నుంచి కర్ణం గీస్తే అది ఈ బహుభుజి యొక్క బయటికి వచ్చేస్తుంది. సో ఏ భుజ ఏ బహుభుజుల యొక్క కర్ణాలు అయితే బయటికి ఆ బహుభుజి యొక్క బయటికి కనిపిస్తాయో వాటిని మనం పుటాకార బహుభుజి, కాన్కేవ్ పాలిగాన్ అంటాం. అలా కాకుండా కర్ణం పూర్తిగా ఆ బహుభుజి లోపలే ఉంటే కుంభాకార బహుభుజి అంటాం. మరి ఏదైనా ఒక బహుభుజికి భుజాల సంఖ్య ఇచ్చి భుజాల సంఖ్య ఇచ్చి మనకి కర్ణాలు ఎన్ని ఉంటాయో కనుక్కోమంటే కనుక్కోగలమా? కనుక్కోగలము. దానికి కూడా ఈజీ ఫార్ములా ఉంది చూడండి. జనరల్గా త్రిభుజానికి మీకు కర్ణాలు ఎన్ని అంటే తెలుసు. త్రిభుజానికి ఎన్ని కర్ణాలు? జీరో. ఎందుకంటే త్రిభుజానికి దాని యొక్క ఆసన్న శీర్షం ఇదే అవుతుంది, దీనికి ఇది ఆసన్న శీర్షం అవుతుంది. కాబట్టి దీని నుంచి ఆసన్న శీర్షం కాని శీర్షం నుండి దానికి కర్ణాలు గీయలేం. కాబట్టి త్రిభుజానికి కర్ణాలు ఎన్ని ఉంటాయంటే జీరో. సో అతి చిన్న
సమర్పయామి. కర్పూర
బహుభుజి ఏది అంటే కర్ణాలు కావాలంటే కనీసం నాలుగు భుజాలు ఉండాలి. కర్ణాలు కావాలంటే కనీసం నాలుగు భుజాలు ఉండాలి. సపోజ్ దీనికి కర్ణాలు గీయాలంటే ఇక్కడి నుంచి ఇది ఒకటి, ఇక్కడ నుంచి ఇది ఒకటి. సో చతుర్భుజికి ఎన్ని కర్ణాలు గీయగలము అంటే రెండు. అది చతురస్రమైన, దీర్ఘ చతురస్రమైన, సమాంతర చతుర్భుజమైన, ట్రెపీజియమైన, రాంబస్ అయిన, గాలిపటమైన. సో ఎన్ని కర్ణాలు గీయగలము అంటే రెండు. మరి ఐదు భుజాలు ఇచ్చారు, ఐదు భుజాలు. పెంటగాన్ పెంటగాన్ ఇస్తే దాని యొక్క కర్ణాలు మనం కౌంట్ చేయాలి. One, two, three, four, five. So five వచ్చాయి. చూద్దాం ఎలాగో. పెంటగాన్ యొక్క కర్ణాలు ఐదు. సో అలాగే మనకి పది భుజాలు ఇస్తే పది భుజాలు కలిగిన డెకాగాన్ యొక్క కర్ణాలు కనుక్కోమంటే మనం ఇలా ఈ ప్రాసెస్నే ఎంచుకుంటే మనకు కష్టమవుతుంది. కాబట్టి కర్ణాలు కనుక్కోవడానికి సూత్రం one by two into n into n minus three. గుర్తుంచుకోండి, one by two into n into n minus three ఈ ఫార్ములా వేస్తే మనకి కర్ణాల సంఖ్య వస్తుంది. అది కూడా ఎలాగో చూద్దాం. సపోజ్కి డెకాగాన్ ఇచ్చాం కదా, వన్ బై టూ డెకాగాన్లో ఉండే భుజాలు పది, ఎన్ మైనస్ త్రీ అంటే పది మైనస్ మూడు ఏడు, రెండు ఒకట్ల రెండు ఐదుల ఐదు ఏడుల ముప్పై ఐదు. సో డెకాగాన్కి కర్ణాల సంఖ్య ముప్పై ఐదు. మరి క్రమ షడ్భుజికి కర్ణాలు తొమ్మిది, అది ఎలాగో చూద్దాం. క్రమ షడ్భుజి, షడ్భుజిలో ఉండే భుజాలు ఎన్నంటే ఆరు, వన్ బై టూ ఇంటూ ఆరు, ఆరు మైనస్ మూడు, వన్ బై టూ ఇంటూ ఆరు ఇంటూ మూడు, రెండు ఒకట్ల రెండు మూడుల మూడు మూడుల తొమ్మిది. సో క్రమ షడ్భుజి క్రమ షడ్భుజి యొక్క కర్ణాలు ఎన్ని అంటే తొమ్మిది. మరి త్రిభుజానికి కనుక్కోవాలంటే one by two into n into n minus three formula use చేస్తే వన్ బై టూ ఇంటూ మూడు ఇంటూ మూడు మైనస్ మూడు. So one by two into మూడు ఇంటూ జీరో, జీరోతో గుణిస్తున్నాం కాబట్టి జీరో, సో జీరో వచ్చింది. సో మనం అలా ఈ సూత్రం ఉపయోగిస్తే మనకి ఎన్ని భుజాలు ఇచ్చినా కర్ణాలు కనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఏమో ఇవ్వచ్చు, ఇప్పటివరకు అయితే టెట్లో బిట్ అయితే దీని మీద రాలేదు, కానీ మనకైతే టెక్స్ట్ బుక్లో షడ్ క్రమ షడ్భుజికి కర్ణాల సంఖ్య తొమ్మిది అని ఇచ్చాడు, త్రిభుజానికి కర్ణాలు జీరో అని ఇచ్చాడు. కాబట్టి ఏమో పంచభుజి పంచభుజికి కానీ డెకాగానికి కానీ దేనికైనా మనకు అడగొచ్చు. సో ఈ ఫార్ములా గుర్తుంచుకోండి, one by two into n into n minus three use చేస్తే మనకి ఎన్ని భుజాలు ఇచ్చినా దాని యొక్క కర్ణాలను మనం ఈజీగా కనుక్కోగలము. అది ఈ కర్ణాలు కనుక్కోవడంలో సూత్రము. అలాగే మన బహుభుజి అనే చాప్టర్లో ఇంకా క్రమ బహుభుజి. క్రమ బహుభుజి అంటే ఏంటి? క్రమ బహుభుజి చూడండి, పుటాకార బహుభుజి అయింది, కుంభాకార బహుభుజి అయింది. ఇప్పుడు క్రమ బహుభుజి ఏ భుజ ఏ బహుభుజుల యొక్క భుజాలు మరియు కోణాలు సమానంగా ఉంటాయో, ఏ బహుభుజి యొక్క భుజాలు కోణాలు సమానంగా ఉంటాయో దాటినే వాటినే క్రమ బహుభుజి అంటాం. మరి ఇప్పుడే చెప్పాను, అతి చిన్న క్రమ బహుభుజి ఏదంటే సమబాహు త్రిభుజం. దీనికి ప్రతి కోణము అరవై డిగ్రీలే ఉంటుంది. ఒక భుజం ఎంత అయితే మిగతా భుజాలు సపోజ్ ఒకటి ఏడు సెంటీమీటర్లు అయితే మిగతా కూడా ఏడు సెంటీమీటర్లు అవుతాయి. సో భుజాలన్నీ సమానంగా ఉంటాయి, మరి కోణాలన్నీ కూడా అరవై డిగ్రీలే ఉంటాయి. కాబట్టి అతి చిన్న క్రమ బహుభుజి యొక్క కోణం ఎంత అంటే అరవై డిగ్రీలు. అతి చిన్న క్రమ బహుభుజి ఏది అంటే సమబాహు త్రిభుజం. అతి చిన్న క్రమ బహుభుజిలో ఎన్ని భుజాలు ఉంటాయంటే మూడు భుజాలు. సో ఎలాగైనా బిట్టి అడగొచ్చు, కానిది అడగొచ్చు, పైవన్నీ అడగొచ్చు, గుర్తుంచుకోవాలి. అతి చిన్న క్రమ బహుభుజి త్రిభుజము, అతి చిన్న క్రమ బహుభుజి సమబాహు త్రిభుజము, అతి చిన్న క్రమ బహుభుజి యొక్క భుజాలు మూడు, అతి చిన్న క్రమ బహుభుజి యొక్క అంతర్ ఒక అంతర్కోణం ఎంత అంటే అరవై డిగ్రీలు. సో అతి చిన్న క్రమ బహుభుజి యొక్క మొత్తం అంతర్కోణం ఎంత అంటే నూట ఎనభై డిగ్రీలు. ఇలా ఎలా అయినా అడగొచ్చు మనకి, గుర్తుంచుకోండి. మరి అతి చిన్న క్రమ బహుభుజి ఇది అడిగా ఇది తెలుసుకున్నాం. జనరల్గా ఒక చతురస్రం తీసుకుందాం. చతురస్రం యొక్క ప్రతి కోణము తొంభై డిగ్రీలు ఉంటుంది. సో చతురస్రం యొక్క అంతర్కోణాలు మొత్తము మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. చతురస్రం యొక్క అంతర్కోణాలు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు. మరి నాలుగు భుజాలు కలిగిన నాలుగు భుజాలు కలిగిన ఏ క్రమ బహుభుజి అయినా దాని యొక్క అంతర్కోణాలు మొత్తము మూడు వందల అరవై డిగ్రీలే. ఒకవేళ నాలుగు భుజాలు కలిగి కలిగి ఉండి క్రమ బహుభుజి కాకపోయినా దాని యొక్క అంతర్కోణాలు మొత్తం ఎప్పుడు కూడా మూడు వందల అరవై డిగ్రీలే ఉంటుంది. సపోజ్ ఇలా వచ్చారు, ఇది క్రమ బహుభుజి కాదు, కానీ దీని యొక్క అంతర్కోణాలు మొత్తము మూడు వందల అరవై డిగ్రీలే అవుతుంది. సో క్రమ బహుభుజి అయినా అవ్వకపోయినా నాలుగు భుజాలు ఉంటే దాని యొక్క అంతర్కోణాలు మొత్తము మూడు వందల అరవై డిగ్రీలే అవుతుంది. అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ మరి క్రమ బహుభుజిలో ఐదు భుజాలు ఇస్తే ఐదు భుజాలు ఇస్తే దాని యొక్క అంతర్కోణాలు మొత్తం, ఆరు భుజాలు ఇస్తే దాని యొక్క అంతర్కోణాలు మొత్తం, పది భుజాలు ఇస్తే దాని యొక్క అంతర్కోణాలు మొత్తం. దీనికి కూడా ఒక సూత్రం ఉంది. క్రమ బహుభుజి యొక్క భుజాలు పెరుగుతూ ఉంటే దాని యొక్క అంతర్కోణాలు మొత్తం పెరుగుతూ ఉంటుంది. మూడు మూడు భుజాలు ఉంటే నూట ఎనభై డిగ్రీలు, నాలుగు భుజాలు ఉంటే మూడు వందల అరవై డిగ్రీలు, మరి ఐదు భుజాలు ఉంటే జనరల్గా ఎన్ భుజాలు ఉంటే N minus two into one eighty degrees త్రిభుజాలుగా divide చేస్తాం. N minus two into one eighty degrees. కాబట్టి ఐదు భుజాలు ఉంటే ఐదు మైనస్ రెండు ఇంటూ వన్ ఎయిటీ డిగ్రీస్ అంటే ఐదులో రెండు తీస్తే మూడు, పద్దెనిమిది మూడుల యాభై నాలుగు కాబట్టి ఐదు వందల నలభై డిగ్రీలు. అలాగే ఆరు భుజాలు ఉంటే six minus two into one eighty degrees, ఆరులో రెండు తీస్తే నాలుగు, పద్దెనిమిది నాలుగు డెబ్బై రెండు కాబట్టి ఏడు వందల ఇరవై డిగ్రీలు. పది భుజాలు ఉంటే ten minus two into one eighty degrees is equal to ఎనిమిది ఉంటుంది, పద్దెనిమిది ఎనిమిదిల నూట నలభై నాలుగు, పద్నాలుగు వందల నలభై డిగ్రీలు. సో ఐదు భుజాలు కలిగిన క్రమ బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తము ఐదు వందల నలభై డిగ్రీలు. అలాగే ఆరు భుజాలు కలిగిన క్రమ బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తము ఏడు వందల ఇరవై డిగ్రీలు. అలాగే పది భుజాలు కలిగిన క్రమ బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తము పద్నాలుగు వందల నలభై డిగ్రీలు. మనకి వంద ఇచ్చిన వెయ్యి ఇచ్చిన ఈ సూత్రం N minus two into one eighty degrees use చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అది కూడా గుర్తుంచుకోవాలి, నోట్ చేసుకోవాలి కూడా మనం, చాలా ఇంపార్టెంట్ ఇవి.
అంటే ప్రాబ్లమ్స్కి వచ్చేసరికి ఎలా డిఫరెంట్గా ఇస్తారో చూద్దాం. అలాగే క్రమ బహుభుజి ఏదైనా అంతర్కోణాలు మొత్తం తెలుసుకున్నాం, మరి బాహ్య కోణాల మొత్తం ఎంత?
తన్నో సీతా ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ వాయుపుత్రాయ ధీమహి.
ఇది చాలా సింపుల్. అది ఎన్ని భుజాలు ఇచ్చినా, మూడు భుజాలు ఇచ్చినా, నాలుగు భుజాలు ఇచ్చినా, ఐదు ఇచ్చినా, పది ఇచ్చినా, వంద ఇచ్చినా, ఎన్ని భుజాలు ఇచ్చినా దాని యొక్క బాహ్య కోణాల మొత్తం, ఆ బహుభుజి యొక్క బాహ్య కోణాల మొత్తం ఎల్లప్పుడూ కూడా మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. చూసుకోండి, బాహ్య కోణాల మొత్తము వంద భుజాలు ఇచ్చినా, అది క్రమ బహుభుజి అయినా అవ్వకపోయినా, వంద భుజాలు ఇచ్చినా, ఐదు వందల భుజాలు ఇచ్చినా దాని యొక్క బాహ్య కోణాలు మొత్తం ఎల్లప్పుడూ కూడా మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. సో ఒక క్రమ ఒక బహుభుజి యొక్క బాహ్య కోణాలు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు ఇచ్చాడు. మరి సపోజ్కి ఎన్ భుజాలు కలిగిన క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణాలు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు అయితే, మరి అందులో భుజాలు మనం కనుక్కోవాలంటే సూత్రం ఏంటంటే మూడు వందల అరవై డిగ్రీలు బై ఎన్, మూడు వందల అరవై డిగ్రీలు బై ఎన్. సపోజ్కి ఎన్ని భుజ అంటే ఒక్కొక్క బాహ్య కోణము ఒక్కొక్క
ఓం ఛత్రం ధారయామి. ఓం చామరమీర్యామి. వీణాశ్రావయామి.
ఒక్కొక్క బాహ్య కోణము నలభై ఐదు డిగ్రీలు ఇచ్చాడు, ఒక్కొక్క బాహ్య కోణము నలభై ఐదు డిగ్రీలు ఇచ్చాడు. మరి ఆ బహుభుజిలో ఎన్ని భుజాలు ఉంటాయని అడిగాడు. అలాంటప్పుడు మనం ఈ సూత్రం యూజ్ చేస్తాం. మూడు వందల అరవై డిగ్రీలు బై నలభై ఐదు డిగ్రీలు యూజ్ చేస్తే నలభై ఐదు ఎనిమిదిల మూడు వందల అరవై, ఎనిమిది నలభై మూడు వందల ఇరవై, ఎనిమిది ఐదు నలభై, మూడు వందల అరవై. సో ఎన్ని ఆ క్రమ బహుభుజిలో ఎన్ని భుజాలు ఉంటాయంటే ఎనిమిది. సో మూడు వందల అరవై డిగ్రీలే ఒక్కొక్క బాహ్య కోణము నలభై ఐదు డిగ్రీలు అయితే ఆ బహుభుజిలో ఉండే భుజాల సంఖ్య ఎనిమిది భుజాలు. ఇలా కూడా ప్రాబ్లము అడగచ్చు. సో ఇది బాహ్య కోణాల మొత్తము, బాహ్య కోణాల మొత్తం నుంచి భుజాల సంఖ్యను కూడా కనుక్కునే ప్రాసెస్. ఇది క్రమ బహుభుజి గురించి. అలాగే బహుభుజుల్లో కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఒక త్రిభుజం ఇచ్చారు, పైన డెబ్బై డిగ్రీలు ఇచ్చారు, ఎక్స్ ఇచ్చారు, ఇక్కడ ఏమి ఇవ్వలేదు, ఇది నూట పది డిగ్రీలు ఇచ్చారు, ఎక్స్ కనుక్కోమన్నారు. సో ఎలా చూద్దాం. ఇక్కడ చూడండి, ఎప్పుడైనా ఒక సరళ రేఖ దగ్గర మొత్తం కోణం నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఇది నూట పది కాబట్టి ఇది డెబ్బై డిగ్రీలు అవుతుంది, నూట ఎనభై. సో ఇక్కడ లోపల త్రిభుజం లోపల ఎప్పుడు కూడా నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది కాబట్టి డెబ్బై డెబ్బై నూట నలభై. సో ఎక్స్ ఎంత అవుతుందంటే నలభై డిగ్రీలు, ఎక్స్ ఎంత అవుతుందంటే నలభై డిగ్రీలు అవుతుంది. ఇక్కడ ఒక చతుర్భుజం ఇచ్చారు, యాభై డిగ్రీలు, నూట ముప్పై డిగ్రీలు, నూట ఇరవై డిగ్రీలు, ఎక్స్ కనుక్కోమన్నారు. చతుర్భుజంలో మొత్తం ఎప్పుడు కూడా మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. సో మిగతా కలిపి మూడు వందల అరవైలో తీస్తే ఆ ఎక్స్ వస్తుంది. నూట ముప్పై నూట ఇరవై రెండు వందల యాభై, ఇది యాభై, మూడు వందలు కాబట్టి మూడు వందల అరవైలో మూడు వందలు తీస్తే అరవై డిగ్రీలు. సో ఎక్స్ అనేది అరవై డిగ్రీలకు సమానం. అలా కూడా చేయొచ్చు. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ బాహ్య కోణం ఇచ్చారు. సో ఈ అంతర్కోణం కనుక్కోవాలి, ఇక్కడ ఎక్స్ కనుక్కోవాలి. X plus Y by two ఎంత అని మనకు అడిగారు. ఇది డెబ్బై, ఇది అరవై, నూట ముప్పై డిగ్రీలు మొత్తం అయింది. సో ఈ మొత్తం కలిపితే ఎంత అవుద్ది? సింపుల్గా దీని నుంచి ఇది కనుక్కోవసరం లేదు. నూట ముప్పై కాబట్టి ఇంకా మిగతాది రెండు వందల ముప్పై డిగ్రీలు అవుతుంది, ఎందుకంటే మొత్తం మూడు వందల అరవై కాబట్టి డెబ్బై అరవై నూట ముప్పై, ఇంకా మూడు వందల అరవై డిగ్రీలు మనకు కావాలి మొత్తం చతుర్భుజం అంతర్కోణంలో మొత్తం కాబట్టి ఇంక రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పై బై రెండు వేస్తే ఆన్సర్ నూట పదిహేను డిగ్రీలు. సో ఇలా కూడా ఈజీ ట్రిక్తో కూడా మనమైతే ఇలాంటివి కనుక్కోవచ్చు. ఇంకా షడ్భుజ బొమ్మ ఇచ్చారు. ఈ క్రమ షడ్భుజి యొక్క ఒక్కొక్క అంతర్కోణం అడిగారు. క్రమ షడ్భుజి యొక్క ఒక్కొక్క అంతర్కోణం, క్రమ షడ్భుజి యొక్క మొత్తం కోణం అంతర్కోణాలు మొత్తం కడితే N minus two six minus two into one eighty degree కాబట్టి four into one eighty degree, four into one eighty degree కాబట్టి ఏడు వందల ఇరవై డిగ్రీలు వస్తుంది.
వాద్యాలతో నందిని ఆడిస్తుండగా
పద్నాలుగు డెబ్బై రెండు ఏడు వందల ఇరవై డిగ్రీ. మరి ఒక్కొక్క కోణం కనుక్కోవాలంటే బై ఆరు చేయాలి. ఆరు చేస్తే ఆరు నూట ఇరవై డిగ్రీలు. సో క్రమ షడ్భుజలో ఒక్కొక్క బాహ్య ఒక్కొక్క అంతర్కోణం ఎంత అంటే నూట ఇరవై డిగ్రీలు. సో ఈ వేలో మనకి ఎక్కువగా ఇలా ఇస్తారు కదా, ఇమేజ్ ఇచ్చి దాంతో కనుక్కోమంటాడు. సో ఈ ప్రాబ్లమ్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. అలాగే మరికొన్ని ప్రాబ్లమ్స్ కూడా మనం చూద్దాం. ఒకటవది, ప్రతి బాహ్య కోణము ముప్పై ఆరు డిగ్రీలుగా గల క్రమ బహుభుజి భుజాల సంఖ్య ఎంత? ఒక్కొక్క బాహ్య కోణం ముప్పై ఆరు డిగ్రీలు, క్రమ బహుభుజి యొక్క భుజాల సంఖ్య. క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణాల మొత్తం ఎంత అవుతుందంటే మూడు వందల అరవై డిగ్రీలు అవుతుంది. మరి ఒక్కొక్క బాహ్య కోణం, ప్రతి బాహ్య కోణం ముప్పై ఆరు డిగ్రీలు కాబట్టి సూత్రం మూడు వందల అరవై డిగ్రీలు బై ఎన్ వేస్తే మనకి బహుభుజి యొక్క భుజాల సంఖ్య తెలిసిపోతుంది. మూడు వందల అరవై డిగ్రీలు బై ముప్పై ఆరు డిగ్రీలు వేస్తే ముప్పై ఆరు పదుల కాబట్టి ఆ బహుభుజి యొక్క భుజాల సంఖ్య పది. ఆ బహుభుజి యొక్క భుజాల సంఖ్య పది. అలాగే రెండవది, క్రమ బహుభుజి యొక్క ప్రతి అంతర్కోణము విలువ నూట అరవై డిగ్రీలు అయితే అది ఎన్ని భుజాలు కలిగి ఉంది? చిన్న ప్రతి అంతర్కోణము నూట అరవై డిగ్రీలు అయితే అది ఎన్ని భుజాలు కలిగి ఉంది? జనరల్గా అంతర్కోణం నూట అరవై ఐదు డిగ్రీలు అయితే బాహ్య కోణం ఎంత అవుతుందంటే పదిహేను డిగ్రీలు అవుతుంది. కాబట్టి ఎన్ని భుజాలు కలిగి ఉందో తెలుసుకోవాలంటే సేమ్ సూత్రం ఉపయోగిస్తే సరిపోతుంది. మూడు వందల అరవై బై పదిహేను, పదిహేను రెండు ముప్పై, అరవై, పదిహేను నాలుగు, సో ఇరవై నాలుగు భుజాలు కలిగి ఉంటుంది. అంతర్కోణం ఇచ్చి ఎన్ని భుజాలు కలిగి ఉండాలన్నా అంతర్కోణం అంటే నూట అరవై ఐదు ఇచ్చారు. సో నూట ఎనభైలోంచి నూట అరవై ఐదు తీస్తే మనకు పదిహేను వస్తుంది. సో పదిహేను డిగ్రీలు ఉంది. సో ఒక బాహ్యకోణం వచ్చింది. బాహ్యకోణం వచ్చినప్పుడు సేమ్ ప్రాబ్లంలే సేమ్ ప్రాబ్లంలో కన్వర్ట్ చేసాం. మూడు వందల అరవై బై ఎన్ వేస్తే ఇరవై నాలుగు భుజాలు వస్తుంది. సో ఇలా కూడా మనకు ప్రాబ్లం అయితే అడగొచ్చు. మరి మూడవది చూద్దాం. క్రమ బహుభుజిలో తొమ్మిది భుజాలు ఉంటే బాహ్యకోణం ఒక్కొక్కటి ఎంత ఉంటుంది? దీన్ని కొంచెం రివర్స్లో ఇచ్చారు. క్రమ బహుభుజిలో తొమ్మిది భుజాలు ఉంటే బాహ్యకోణం ఒక్కొక్కటి ఎంత అవుతుంది? క్రమ బహుభుజిలో తొమ్మిది భుజాలు ఉన్నాయి. క్రమ బహుభుజిలో తొమ్మిది భుజాలు ఉన్నాయి. మూడు వందల అరవై బై ఎన్ దగ్గర మనం ఇదే ప్రాబ్లం ఇదే సూత్రాన్ని డిగ్రీలుగా వాడొచ్చు, భుజాల సంఖ్య కూడా వేయచ్చు. ఈ ఎన్ బదులు మూడు వందల అరవై బై మనం ఈ తొమ్మిది భుజాలు వేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని డిగ్రీలు అవుతుందంటే నలభై డిగ్రీలు. సో ఒక్కొక్క బాహ్య కోణం నలభై డిగ్రీలు అవుతుంది. తొమ్మిది కాబట్టి తొమ్మిది నలభైల మూడు వందల అరవై అవుతుంది. సో ఈ వేలో కూడా మనకు ప్రాబ్లమ్స్ అయితే అడిగే సందర్భాలు ఉన్నాయి. ఇక రకరకాల చతుర్భుజాల గురించి ట్రెపీజియం. ట్రెపీజియం అంటే సమలంబ చతుర్భుజం. సమలంబ చతుర్భుజంకి ఇంకో పేరు ట్రెపీజియం. ఇందులో ఒక జత సమాంతర భుజాలు సమానంగా ఉంటాయి, ఇంకో జత మాత్రం సమానంగా ఉండవు. ఒక జత సమాంతర భుజాలు మాత్రమే కలిగి ఉండే చతుర్భుజం ఏదంటే ట్రెపీజియం. దానికి ఇంకో పేరు సమలంబ చతుర్భుజం. రెండవది గాలిపటం. రెండవది గాలిపటం. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో గాలిపటమే రాంబస్ కూడా అవుతుంది. నాలుగు భుజాలు ఉంటాయి. ఈ చతుర్భుజాలన్నింటిలో కూడా నాలుగు భుజాలే ఉంటాయి. గాలిపటంలో నాలుగు భుజాలు ఉంటాయి. ఇక్కడ దీని నిర్వచనం ఏంటంటే ఖచ్చితంగా సమాన భుజాలు కలిగిన రెండు విభిన్న వరుస భుజాల జతలు ఉంటాయి. ఖచ్చితంగా సమాన భుజాలు కలిగిన రెండు విభిన్న వరుస భుజాల జతలు ఉంటాయి. అది గాలిపటం యొక్క నిర్వచనం. ఇందులో కర్ణాలు పరస్పరం లంబంగా ఉంటాయి. కర్ణాలు పరస్పరం లంబంగా ఉంటాయి. మూడవది సమాంతర చతుర్భుజం. మూడవది సమాంతర చతుర్భుజం. సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు భుజాలు, ఎదురెదురు భుజాలు, ఎదురెదురు కోణాలు, ఈ కోణం, ఈ కోణం, ఈ కోణం, ఈ కోణం, ఎదురెదురు కోణాలు సమాన కొలతలు కలిగి ఉంటాయి. ఇది ఎంత ఉంటే ఇది అంత, ఇది అరవై ఉంటే ఇది అరవై, ఇది నూట ఇరవై ఉంటే నూట ఇరవై ఉంటుంది, అలా ఉంటాయి. అలాగే కర్ణాలు సమానంగా ఉండవు. ఈ కర్ణం పొడవుగా, ఈ కర్ణం పొట్టిగా ఉంటుంది. సమానంగా ఉండకపోయినా సమద్విఖండనం చేసుకుంటాయి. ఈ బిందువు దగ్గర సమద్విఖండనం చేసుకుంటాయి. ఇది సమాంతర చతుర్భుజం యొక్క రూల్స్. నెక్స్ట్ రాంబస్. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో గాలిపటమే రాంబస్ అవుతుంది. రాంబస్కి ఇంకో పేరు సమచతుర్భుజం. రాంబస్కి ఇంకో పేరు సమచతుర్భుజం. చతుర్భుజంలో భుజాలన్నీ సమానమైతే రాంబస్ అవుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. చతుర్భుజంలో భుజాలన్నీ సమానమైతే ఆ పటాన్ని ఏమంటారంటే రాంబస్ అంటారు. కర్ణాలు ఇక్కడ లంబంగా ఉంటాయి. రాంబస్ ఇలా ఉంటుంది కదా, కర్ణాలు లంబంగా ఉంటే సమద్విఖండన చేసుకుంటాయి. కాబట్టి కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండన చేసుకో. నెక్స్ట్ దీర్ఘచతురస్రం. సమాంతర చతుర్భుజంలో కోణాలన్నీ సమానమైతే, ఇక్కడ సమాంతర చతుర్భుజంలో కోణాలన్నీ సమానమైపోతే ఆ పటం ఇలా వస్తుంది. సో దాన్నే దీర్ఘచతురస్రం అంటారు. సమాంతర చతుర్భుజంలో ఒక్కొక్క కోణము ఎంత అయితే దీర్ఘచతురస్రం అవుతుందంటే తొంభై డిగ్రీలు. ఈ సమాంతర చతుర్భుజంలో ప్రతి కోణము తొంభై డిగ్రీలు అయిపోతే అప్పుడు ఆ పటం దీర్ఘచతురస్రం అవుతుంది. మరి ఇక్కడ కూడా కర్ణాలు పొడవులు సమానం. సాధారణంగా సమాంతర చతుర్భుజంలో కర్ణాల పొడవులు సమానం కాదు, కానీ దీర్ఘచతురస్రంలో కర్ణాలు అనేవి సమానంగా ఉంటాయి మరియు సమద్విఖండనం చేసుకుంటాయి. అలాగే లాస్ట్ వన్ చతురస్రం. భుజాలన్నీ సమానంగా గల దీర్ఘచతురస్రమే చతురస్రం. భుజాలన్నీ సమానమైపోయిన దీర్ఘచతురస్రాన్ని ఏమంటారంటే చతురస్రం అంటారు. దీనిలో కర్ణాలు సమానంగా ఉంటాయి. చతురస్రంలో కర్ణాలు ఇటు ఇటు కర్ణాలు సమానంగా ఉంటాయి, లంబంగా ఉంటాయి, సమద్విఖండనం చేసుకుంటాయి. కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండనం చేసుకుంటాయి, లంబంగా కూడా ఉంటాయి చతురస్రంలో. ఇది ఫ్రెండ్స్ మన యొక్క బహుభుజులు అనే టాపిక్. ఈ టాపిక్ మొత్తం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. Me teacher Tiru, always for D S C.